kaveri nadi కర్ణాటకలో talakaveri జన్మించి తమిళనాడులో ప్రవేశిస్తుంది. ఈ నది దక్షిణ భారతదేశంలో ఎన్నో గొప్ప సామ్రాజ్యాలకు మూలం. చోళులు, పాండ్యులు మరియు హొయసల రాజ్యాలు ఈ నది ఒడ్డునే ఏర్పడ్డాయి. ఈ వీడియోలో kaveri nadi జన్మం వెనుక పురాణాలలో ఉన్న కథ తెలుసుకుందాం. Dharma Darshan యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి. పూర్వం దక్షిణ భారత ఖండంలో కావేరా అనే రాజు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. అతను తన జీవితమంతా మహాశివుడిని ఆరాధించాడు. తన కోసం కాకుండా తన ప్రజల శ్రేయస్సు కోసం దీవెనలు కోరాడు. కావేరా మహారాజు యొక్క నిస్వార్థతకు ముగ్ధుడై, శివుడు అతని ముందు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు కావేరుడు తన రాజ్యంలోని ప్రజలు ఎల్లప్పుడూ కష్టాలు లేకుండా జీవించడమే తన కోరిక అని చెప్పాడు. దీనికి సమాధానంగా శివుడు కావేరాకు ఒక కుమార్తెను అనుగ్రహించాడు. రాజు యొక్క గొప్ప కోరికను నెరవేర్చడంలో ఆమె కీలక పాత్ర పోషిస్తుందని ప్రవచించాడు. రాజు తన కుమార్తెకు కావేరి అని పేరు పెట్టాడు. కావేరి రాజభవనంలో పెరిగింది. యవ్వనంలో ఆమె ఒక సౌందర్యవతిగా ఎదిగింది. కాలక్రమేణా కావేరీకి అగస్త్య ఋషితో కోలాహల సంబరాల నడుమ వివాహం జరిగింది. కొన్ని సంవత్సరముల తరువాత సూరపద్మ అనే రాక్షసుడు కావేరా మహారాజు యొక్క రాజ్యంలో ప్రవేశించాడు. ఆ రాజ్యం యొక్క అభివృద్ధిని చూసి అసూయపడి తీవ్రమైన కరువు రావాలని శపించాడు. ఒకప్పుడు ధారాళంగా ప్రవహించే నదులు ఎండిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇదిలా ఉండగా సూరపద్మ నుంచి తన భార్య కావేరిని రక్షించేందుకు agastya maharshi ఆమెను నీరుగా మార్చి తన పవిత్ర కమండలంలో ఉంచాడు. భూమిని పునరుజ్జీవింపజేయడానికి కావేరీ జలాలను విడుదల చేయాలనే ఉద్దేశ్యంతో అతను ఎండిపోయిన నదీగర్భానికి ప్రయాణించాడు. నదీగర్భానికి చేరుకోవగానే agastya maharshi ఆ కమండలాన్ని గట్టుమీద పెట్టి సూర్యనమస్కారం చేయసాగారు. అప్పుడే గణపతి దేవుడు ఒక కాకి రూపంలో భూమిపైకి వచ్చారు. తను ఆ పవిత్ర కమండలాన్ని ముక్కుతో త్రోసి కావేరి జలాలు నదీగర్భంలో ప్రవహించేలాగా చేశారు. ఈ విధముగా kaveri nadi ఉద్భవించింది. కావేరా మహారాజు కోరిక మేరకు రాజ్య ప్రజలను కరువు నుంచి కాపాడింది. భౌగోళికంగా kaveri nadi కర్ణాటకలోని talakaveri నందు జన్మించి తమిళనాడులోకి ప్రవేశిస్తుంది. kaveri nadi దక్షిణ భారతదేశంలో ఎన్నో గొప్ప సామ్రాజ్యాలకు మూలం. చోళులు, పాండ్యులు మరియు హొయసల రాజ్యాలు ఈ నది ఒడ్డునే ఏర్పడ్డాయి. kaveri nadi ప్రవాహం ఎన్నో సుందరమైన దృశ్యాలకు, జలపాతాలకు నిలయం. ముఖ్యంగా శివనసముద్ర జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది.
తమిళనాడులోని పూంపుహార్ వద్ద ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది.
మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి Dharma Darshan ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.